హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. అందరికీ JAI HINDU BHAKTHI CHANNEL ప్రేక్షకులకు నమస్కారం. భక్తులారా, ఈరోజు మనము కోరుట్లలో మెట్పల్లికి కోరుట్లకు మధ్యలో ఉన్నటువంటి పెద్దాపూర్ క్యాంపులో ఇస్కాన్ దేవాలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని గోపూజ, గోవర్ధన గిరి పూజ మరియు అన్నప్రసాద కూటమి మరియు ప్రవచనాల కార్యక్రమం ఉన్నది. ఇప్పుడు ఆ వీడియోను ఫుల్ కవరేజ్ చేసినందుకు మనం అందరం వెళ్దాం. తప్పకుండా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి భక్తి వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, హరే కృష్ణ.
ఆదివారాలు కేవలం ఎనిమిది ఆదివారాలు మీరు మా యొక్క క్లాసులు మా యొక్క శిక్షా గురువు నారాయణ ప్రభుచే నిర్వహించడం జరుగుతుంది. క్లాసులు ఆ యొక్క జ్ఞా కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనవి. ఆసక్తి గలవారు ఇక్కడ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఒకసారి చూస్తాం.
అరే జూమారా
జూమే ఎలా
హరే కృష్ణ. ఏ అంత ఇల్లనే తీసుడా, అందరు తీసుడా?
అందరు అన్నాను.
హారతి వాళ్ళు ఇటు ఉండండి అమ్మ, హారతి వాళ్ళు ఇటు, దర్శనం వాళ్ళు ఇటు అండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే రామ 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 రామ.
అక్కడ ఆరతి ఇచ్చి అక్కడ ఉండండి. దీపం ముట్టించుకొని ఆరతి అండి.
అమ్మ మా దర్శనం ఇంటికి చేసుకోండి, హారతి వాళ్ళు ఇటు.
పట్టుకోండి. అక్కడ దీపం ముట్టించి ఆరతి ఇచ్చి అక్కడ ఉండండి.
మళ్ళీ మనం మళ్ళీ లైన్ పట్టాల్సిందే మళ్ళీ.
హరిబోల్ మీరు ఎందుకు ఫోటో తీసుకున్నారు? జరగండి, ముందు జరగండి.
జీ వెళ్ళండి ప్రభుజీ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Jaya Radha Govardhan Dhari, Radha Govardhan Dhari, Radhe. Jaya Giri Govardhan, Giri Govardhan, Giri Govardhan, Jaya Giri Govardhan. అందరూ గట్టిగా. జయ గిరి గోవర్ధన్, గిరి గోవర్ధన్, గిరి గోవర్ధన్, జయ గిరి గోవర్ధన్. జయ గౌరానితాయ్, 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 జయ గౌరానితాయ్. Prabhupada, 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 Jaya Prabhupada. Jaya Jaya Prabhupada, Prabhupada, Prabhupada. Nitai Gaura Hari Bol, Hari Bol, Hari Bol, Gaura Hari Bol. Nitai Gaura Hari Bol, Hari Bol, Hari Bol, Gaura Hari Bol.
Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. పాలిస్తే ఆ పాలుకొని మనం పాలను, వెన్నను, వెన్న తయారు చేస్తాము, మన పెరుగును అవి అమ్ము కూడా మనం బతుకుతాము. మన ఆదాయము, జీవిత ఆదాయం ఎట్లుంది? గోవు మీద ఆధారపడింది. కానీ గోవులు పాలు ఇవ్వాలంటే కావాల్సింది వాళ్ళకి ఆహారం, గడ్డి. మరి గడ్డి ఎలా వస్తుంది? వర్షం పడితే లేదా? వర్షం లేకపోతే గడ్డి మొలుతుందా? మరి తో కనుకనే వర్షం ఎవరిస్తారు? ఇంద్ర భగవానుడు ఇస్తాడు. తో కనుకనే ప్రతి సంవత్సరము చక్కగా వర్షం జరగాలని ఆ ఇంద్రుని యొక్క సంతృప్తి కోసము లేదా మేము ఈ యాగం చేస్తాం. ఇంకా ఇంద్రుని సంబంధం ఏంది? ఇప్పుడు సముద్రము ఇలా పూజ చేస్తుందా? యాగం చేస్తుందా? సముద్రం ఏ పూజ చేయదు, యాగం చేయదు. సముద్రం నీళ్ళు అవసరమా? కానీ సముద్రంలో వర్షం పడుతుంది కదా, పడతా లేదా? సముద్రం మీద వర్షం పడుతుంది. సో కనుకనే వర్షంకి ఇంద్రునికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వర్షం అన్నది ఇది ప్రకృతి యొక్క రజోగుణంతో, దాని యొక్క ప్రభావంతో వర్షం పడుతుంది. సో కనుకనే మనకు ఇంద్రుని పూజ చేసే అవసరం లేదు. ఇంద్రుడు ఇవ్వడు. మన గౌల జీవితము ఆధారపడుతుంది గడ్డి మీద. కానీ ఆ గడ్డి ఎక్కడ వచ్చింది? గిరి గోవర్ధన్ పై ఉంది. మన ఆవులన్నీ ఆ గోవర్ధన గిరిపై మేస్తాయి అవి. సో కనుకనే మనం పూజ చేయాల్సిందంటే ఇంద్రుడిని కాకుండా గిరి గోవర్ధన్ పూజ చేయాల్సింది. సో నందమహారాజు అంటుడు, సరే నాన్న ఓ పని చేద్దాం, మనం ఇంద్ర పూజ చేద్దాము, గోవర్ధన పూజ చేద్దాం, రెండు పూజలు. కృష్ణుడు no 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 no. ఎందుకంటే కృష్ణుడు చిన్నప్పుడు చెప్పేసిండు అర్జునునికి కురుక్షేత్ర రంగ రణరంగంలో ఏ జ్ఞానం ఇచ్చిండో, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నా ఒక్కనే పూజించాలని. అదే బో అదే బోధన నందమహారాజు చెప్పిండు, ఓన్లీ గిరిరాజ్ గోవర్ధన్, వీళ్ళతో వాళ్ళతో పాటు కాదు. ఓన్లీగా రకరకాల నైవేద్యాలు ఇంత మీత్ర కాదు, కొన్ని కొన్ని తీసుకురాలేరు వాళ్ళు.
వాళ్ళు చేసిన నైవేద్యాలతోనే కొండలు తయారైనాయి. వాళ్ళు వండిన పప్పులు కర్రీస్తోనే పెద్ద పెద్ద బావిలు తయారైనాయి. అంత క్వాంటిటీ, అంత హ్యూజ్ క్వాంటిటీ వాళ్ళు నైవేద్యాలు తయారు చేసారు. ఇక యాగాలు జరిగినాయి. ఇక నైవేద్యాలను ఆ గిరిరాజ్ గోవర్ధన్కి అర్పించడం జరిగింది. కానీ ఆ రోజు ఒక అద్భుతం జరిగింది. ఏంది అద్భుతము? ఏం అద్భుతం అది? గిరిరాజ్ గోవర్ధన ప్రకటించిండు. ఇందాక అందరూ గోవర్ధన కొండలాగా చూసిండ్రు, కానీ ఈరోజు మొదటిసారి సమస్త బ్రజవాసులకు గిరిరాజ్ గోవర్ధన్ది ప్రత్యేకమైనటువంటి దర్శనం అయింది. సాక్షాత్ గిరిరాజ్ ప్రకటించిండు. కానీ ఇంకొక అద్భుతం ఏం చెప్పండి? ఈ బ్రజవాసులు అందరూ గిరిరాజ్ దర్శనమిస్తూ, అబ్బా గిరిరాజ్ గోవర్ధన్ దర్శనమిస్తుండు. కానీ అందరూ ఆశ్చర్యపడుతున్నారు. ఎందుకు ఆశ్చర్యపడుతున్నారు? ఎందుకంటే వాళ్ళ అందుబాటులో వాళ్ళ మధ్యలో ఉన్న కృష్ణుని స్వరూపము, ఇంకా ఆ గోవర్ధన గిరిలో కనిపించే ఆ గోవర్ధన స్వరూపము రెండు సమానం, సేమ్ ఉంటాయి. వెయ్యి ఇంకా ఇంకా చూస్తారు, ఇంకా గవి రాలే, గవి వెయ్యరా, గవి వెయ్యరా. ప్రసాదం ఎవరు అన్నారు అవునా? సో కనుగొనడం ఏం చేయాల్సింది? కడుపు నిండా ప్రసాదం చేయాల్సింది. ప్రతిరోజు ఇంట్లో నైవేద్యం పెట్టుకోవాల్సింది, కృష్ణుడు నైవేద్యం పెట్టి ప్రసాదం చేయాల్సింది. ఒకవేళ ఇంట్లో నైవేద్యం పెట్టి సాధ్యం కాకపోతే ఆదివారం ఆదివారం రండి ఇక్కడికి. ప్రతి ఆదివారం రండి. మీకు వండుకుడు, కడుగుడు, కోసుకోవడం ఇవన్నీ చేసే అవసరం లేదు. లేదా కడుగుడు, ఊడుసుడు. ఇంటికాడ ఇద్దరు మంది వంట చేయాలంటే కోసుడు, కడుగుడు. ప్రవచనం ఉప ఉపన్యాసం చెప్తున్నారు ఇండియాలోనే. సో వేదికపై చాలా మిగతా పెద్ద పెద్ద ఆచార్యులు ఉన్నారు, గురువులు. వాళ్ళందరూ తత్వాలు చెప్తున్నారు, మాయావాదీలు వీళ్ళు వాళ్ళందరూ పెద్ద పెద్ద సిద్ధాంతాలు, పెద్ద పెద్ద తత్వాలు చెప్తున్నారు అనమాట. వైకుంఠం పోవాలంటే ఇట్లా, ముక్తి పొందాలంటే ఇది అని కూడా. సో అందరూ ప్రవచనం చెప్పిన తర్వాత, అందరూ అయిన తర్వాత ఇక ప్రభుపాద మైకి ఇచ్చారు. సో ప్రభుపాద వారు ఏం చేశారు? ముచ్చట చెప్పకంటే ముందు వాళ్ళ శిష్యుడు చెప్పి ఇట్లా అని. శిష్యుడు ఏం చేసిండు? ఒక డబ్బెడు గులాబ్ జామున్ తీసుకొచ్చిండు. ఏం తెచ్చిండు? గులాబ్ జామున్. ప్రభుపాదలో డబ్బులు వేసారు వాళ్ళకి. ఒక గులాబ్ జామున్ తీసుకున్నారు. అందరు ముంగట పెద్ద సమావేశం ఉంది. ఆ గులాబ్ జామున్ని నోట్లో వేసుకున్నారు. ఇంకా నమ్ముతూ నమ్ముతూ ఏమంటారు? మేము తినుకుంటా తినుకుంటా వైకుంఠం పోతామని చెప్తున్నారు. మాకు పెద్ద పెద్ద యోగలు, పెద్ద పెద్ద తపస్సులు, పెద్ద పెద్ద ఇవన్నీ చేసే అవసరం లేదు. భక్తి మార్గం ఎటువంటిది? తినుకుంటా తినుకుంటా వైకుంఠం పోవచ్చు.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అప్పుడు మీరు జపం చేసే స్థాయికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరికి తినడం చాలా ఇష్టం. ఇప్పుడు పెళ్లి సీజన్ అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు ఇద్దరు? ఆదివారం రోజు ఎప్పుడైనా సెలవు ఉన్నప్పుడు మంచి బట్టలు వేసుకోవాలి. పెళ్ళిళ్ళకు ఫంక్షన్లు ఉంటాయి కదా, ఈ ఫంక్షన్లు ఆ ఫంక్షన్లు దేనికోసం తినడానికి. అమ్మాయి వాళ్ళు అవుతేనేమో ఎక్కడికి వచ్చారు, అబ్బాయి తరపున, అబ్బాయి అవుతేనేమో అమ్మాయి తరపున. సో ఎండాకాలం సమ్మర్ వెకేషన్ అంటే పెళ్లి సీజన్ ఇదే పని వాళ్ళకు ఏంది తినుడు, మంచిగా తిని తిని బలిసిరు మంచిగా. ఒకరోజు ఏమైంది, మా బాంబే టెంపుల్లో ఆదివారం రోజు ఇట్లా మా బాంబే టెంపుల్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది అట్లా పైన. సో ఆదివారం మధ్యాహ్నం ఇక్కడలాగా మూడు గంటలకు మేము అందరికీ ప్రసాదము పట్టిస్తాము. పెద్ద గేట్ ఉంటుంది కంపౌండ్. సో ఎందుకు ఆ రోజు వీళ్ళిద్దరూ ఆ రోజుకి వచ్చారు మా మందిరం కాడికి. ఏం చూస్తారు, అందరు ప్లేట్ వరకు తినేటి తింటున్నారు. సో అడిగిరి, ఇది ఏముంది ఇక్కడ ప్రసాదం పెడతారు అందరికా, ఎవరు కోప్పడరు. ఒకవేళ కోప్పడినా ఇక్కడ ఎవరున్నారు, శ్రీకృష్ణ భగవానుడు అందరినీ కోపంని శాంతించడానికి, అందరినీ శాంతించడానికి. వాస్తవంగా ఎవరు కోప్పడరు, ఎందుకంటే దేవతలు కూడా ఎవరు, దేవతలు కూడా కృష్ణ భక్తులే. సమస్త దేవతలు ముక్కోటి దేవతలు వాళ్ళు కృష్ణ భక్తులే. సో కనుకనే ఎవరు కోప్పడరు. కనుకనే మనం ఏం చేయాల్సింది, మనం గట్టిగా కృష్ణునితో మన సంబంధము చేసుకునే ప్రయత్నం చేయాల్సింది. ఎట్లా అవుతుంది? కృష్ణుని నామము జపించడం ద్వారా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏ విధంగా
పూల మీద వాడతాం మేము. ఎంత కోళ్ళు ఉన్నాయి.
అందరూ చేతులు జోడించి ఆ గోమాతకు ప్రణామం చేయండి. నాతో పాటు అనండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రహ్మణ్య హితాయ చ జగదితాయ కృష్ణ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రహ్మణ్య హితాయ చ జగది.
కృష్ణ.
అందరూ ప్రణామం చేసుకోండి. ఏమైనా గోమాత తెచ్చేది ఉంటే గోమాత పెట్టండి. మేము ముందు వెళ్తాము. మా రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బలో హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Hare Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hey Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hey Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hey Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare.
అన్నం వేస్ట్ చేయొద్దు, మళ్ళీ రాండి పెడతాం.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే కృష్ణ.
ఎవరికైనా మా వంతు సర్వ్ చేయడమే. మా కోపమా? మరి మాకేం కోపం? ఇప్పుడు ఈ మధ్యలో మీరు వస్తే ఇలా డిస్టర్బ్ కాదా? మీరు ఆలోచించుకోవాలి కదా, మీరు ఆలోచించుకోవాలి. అది మూడు తీరు సింగిల్ ప్లేట్ బయట పెట్టండి స్వామి, చెప్తే అర్థం కాదు. ఏం చెప్పినా కానీ మా తలకాయ ఖరాబ్ చేస్తున్నారు అంటారు మళ్ళా.
మామ గిరి అన్నం తీసుకో.
ప్రభుజీ మా వారికి తీరు ఒకసారి. తీసినా ఇక్కడికి వెళ్ళి.
అన్నం కావాలి, రైస్ కావాలి. లేడీస్ బాగున్నారా?
ఈ పాప కట్టు.